మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. ప్రియమైన సహోదరి నా సహోదరులారా, డాక్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క క్రీస్తు కొరకు హతసాక్షి అయిన ఆ మరణాన్ని తలుచుకుంటే చంపిన వారికి నిద్రలేదు, హత్య చేసిన వారిని కాపాడడానికి ప్రయత్నం చేస్తున్న వారికి నిద్రలేదు. ప్రపంచమంతా కోడే కూసి ఇది హత్య అని నిరూపించి మాట్లాడినా, ఇది హత్య కాదన్న రీతిలో ఇన్వెస్టిగేషన్ చేసిన గౌరవ పోలీసు వారికి కూడా నిద్రలేదు. అలాగే మతోన్మాదులకు నిద్రలేదు. మత సామరస్యతను దెబ్బతీసే వ్యక్తులను ప్రోత్సహిస్తున్న శాటిలైట్, అలాగే సోషల్ మీడియా, ప్రింట్ మీడియా యాజమాన్యానికి, అందులో పనిచేసే వారికి నిద్రలేదు. నామకార్థ క్రైస్తవులకు నిద్రలేదు. ఇస్కరియోతు యూదా లాంటి ఫ్రెండ్లు ప్రవీణ్ కుమార్ గారు మా స్నేహితులని చెప్పుకున్న వారికి నిద్రలేదు. ఎంతమంది గందరగోళం అయిపోయారు చూడండి. ఇటు నిజమైన క్రైస్తవులందరూ ప్రభు కొరకు పోరాడుతున్నామని ఆత్మ సంతృప్తితో ప్రశాంతంగా దేవుని యందు ధైర్యంగా ఉన్నారు. తదుపరి కుటుంబం కూడా చాలా పీస్ఫుల్గా పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క చిహ్నాల్ని, గుర్తులను జ్ఞాపకం చేసుకుంటూ దేవునితో గడుపుతున్నారు. వీటికి మించి డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు ప్రశాంతంగా పరదేశంలో చేరి అబ్రహాం రొమ్మును ఆనుకొని పరిశుద్ధులతో ప్రశాంతంగా గడుపుతూ తన పడక మీద విశ్రాంతి తీసుకుంటున్నారు. ఏమంటే ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ మతోన్మాదులకు, మనువాదులకు, ఆ సంస్థలకు నిద్ర పట్టకుండా చేశాడు. ఇప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళకి నిద్ర లేకుండా చేశాడు. నువ్వు మామూలుడు కాదన్నా పగడాల ప్రవీణ్ అన్నా, నిన్ను నా దేవుడు అలా చేశాడు, నా ఏసైకి మహిమ. ఏసై అంటే నా ఏసై గొప్పతనం చూడండి, ఎంత గొప్ప ఆ ఐక్యతను, ధైర్యాన్ని క్రైస్తవంలో తీసుకొచ్చి ఎదుర్కొనే విధంగా చేశారు. పగడాల ప్రవీణ్ కుమార్ గారి సతీమణి జెసికా పగడాల గారు పగడాల ప్రవీణ్ కుమార్ గారి యొక్క హతసాక్ష్య మరణాన్ని సెలబ్రేట్ చేసుకుని సెరమనీ కార్యక్రమంలో వారు ఏ విధంగా నిజమైన దేవుడిని, నిజమైన క్రీస్తు ప్రేమను చాటారో అదొకటి ముందుకు వెళ్తాం.
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also. We are not here to take revenge. We are here to preach, teach His kingdom and take His kingdom off. So I request everybody who followed him to be like Praveen. He was a humble and generous man. He was not a person who takes revenge. He forgives everybody. We are here to forgive everybody. Because of And I again thank you, everybody here who's seeing and also on YouTube and all over the world, praying for me and my family.
విన్నారు కదండి, పగడాల ప్రవీణ్ కుమార్ గారు దేవుని కృపతో అంబేద్కర్ గారి నైజాన్ని, జ్ఞానాన్ని ఏ విధంగా అందిపుచ్చుకున్నారో, దానితో ఏ విధముగా మతోన్మాదుల పునాదులను పెకలించి వేశాడో, చిట్ట చివరికి 11 రాష్ట్రాల మీద యాంటీ కన్వర్షన్ బిల్, ఇది పూర్తిగా భారత రాజ్యాంగంలో గల ఆర్టికల్ 14, 16, 19కి, ఆర్టికల్ 25, 26, 27, 28కి వ్యతిరేకమని గౌరవ సుప్రీంకోర్టులో పార్టీ ఇన్పర్సన్గా మరి ఇంప్లీడ్ అయ్యాడు కేసులో గడగడలాడించేశారు, వణికిపోయారు. ఒకడే దేవుని ప్రేమను, దేవుని బలాన్ని బట్టి. వాళ్ళకి రాజకీయ బలం, ధన బలం, అధికార బలం, జన బలం, ఇన్ని బలాలు, కుల బలం, మత బలం ఉంది. కానీ ఒకే ఒక్క మగాడు, ఒకే ఒక్క మగాడు, దమ్మున్న గ్రంథం, దమ్మున్న దేవుడు, నిజ దేవుడు, పరిశుద్ధ దేవుడైన యేసు బిడ్డ గడగడగడలాడించి వెళ్ళిపోయాడు కదా. ఇప్పుడు ఆయన వారసత్వాన్ని, ఆయన మేధస్సుని సహోదరి జెసికా పగడాల గారి మాటలు మనం విన్నాం. ఈ మాటలు అర్థం అవ్వాలంటే జ్ఞానం తక్కువ వాళ్ళకి, తెలివి తక్కువ వాళ్ళకి కుదరదు. తలలో మెదడు లేని వాళ్ళకి, చిన్న మెదడు పెద్ద మెదడు ఉండి పని చేయని వాళ్ళకి అర్థం కాదు, పిచ్చోళ్ళకి తెలియదు. నేను నా సహోదరుల గురించి నేను మాట్లాడతలేదు, కానీ మతోన్మాద ఓర కుక్కల గురించి, ఆ మతోన్మాదాన్ని పెంచి పోషించి ఆ ఓర కుక్కలకి వాటికి సపోర్ట్ చేసే అడ్డగాడిదలకి నేను చెప్తున్నా. పగడాల ప్రవీణ్ కుమార్ గారి సతీమణి వచ్చి ఇప్పుడు మాట్లాడాలి, ఎందుకు మాట్లాడతలేదు అని మీరు ఎంత రెచ్చగొట్టినా, అమ్మా జెసికమ్మ మీరు రెచ్చిపోవద్దు, ఆమె వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తలలో గుజ్జు లేని మీకు ఆమె ఎన్ని మాట్లాడి మీకు అర్థం కాదు. అలాగే ఈ అనిల్ లాంటి ఫేక్ ఫ్రెండ్ తాగుబోతు అనిల్ ముఖం చూసారా? ఆర్టీవీలో కూర్చున్నాడు, వాడి ముఖం చూడండి, ఫుల్గా మేకప్ కొట్టుకొని ఒక ఫుల్గా క్వార్టర్ ఫుల్ తాగి ఊగిపోతా ఒక పక్కకుంటా వాడు తాగుబోతు ముఖం, వాడి ఫ్రెండ్ అంటాడు. వీళ్ళకి ఎవరు దొరకరు, ఫేక్ ఫ్రెండ్స్ని చేసుకొస్తున్నారు. ఆ మాటలు అర్థమైనా? మేము ఎవరి మీద రివెంజ్ తీర్చుకోము అంటే ఏంది? రివెంజ్ అంటే ఏంటి? వాళ్ళ మీద ఎవరో రివెంజ్ తీర్చుకున్నారనే కదా, అది మీ మతోన్మాద ఊరకుక్కలనే కదా, మీకు సపోర్ట్ చేసిన వాళ్ళనే కదా, మతోన్మాదాన్ని నూరి పోస్తూ పెంచి పోషిస్తున్న ఆ ఊరకుక్కలనే కదా దాని అర్థం. మేము క్షమిస్తున్నాం, పగడాల ప్రవీణ్ కుమార్ గారి మనస్తత్వం అదే, ఆయన క్షమిస్తాడు, మేము క్షమించేస్తున్నాం అని మాట్లాడారు. ఈ మాటలు వెనుకున్న ఆంతర్యం బుర్రుండ వాళ్ళకైతేనే అర్థమైద్ది, మనుషులకు పుట్టిన వాళ్ళకి అర్థమైద్ది, మానవ జాతికి అర్థమవుతుంది, జంతు జాతికి అర్థం కాదు, క్రాస్ బీడ్ వాళ్ళకి అంతకంటే అర్థం కాదు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చి ఆమె ఎందుకు మాట్లాడతలేదా, మాట్లాడాలి మాట్లాడాలని రెచ్చగొట్టినా వారేమి రెచ్చగొట్టి, మీరు రెచ్చగొడితే బయటకు వచ్చి రెచ్చిపోయి మాట్లాడేంత పిచ్చోళ్ళు కాదు మీకులాగా. ఆ ఒక్క మాటలోనే వాళ్ళ మేధస్సు ఏమిటో అర్థమైంది.